స్త్రీలారా, మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్న ప్రకారము పురుషుడు స్త్రీకి శిరస్సు అయి ఉన్నాడు అని విన్నప్పుడల్లా ఏమనిపిస్తుంది? ఎందుకు పుట్టామరా మనం కూడా ఆడవాళ్ళం, మనం కూడా మగవాళ్ళం అయితే బాగుండేది. నా భార్య అంటుంటుంది ఎప్పుడు, నిజంగా ఆడజన్మే అస్సలు మంచిది కాదు, పనికిమాలిన జన్మ. అదే పురుషుడైతే దర్జాగా డ్యూటీకి పోయి వచ్చేవాడిని నేను. నేను డ్యూటీకి పోయి రావాలి, నేనే పిల్లలకు అన్నం వండుకోవాలి, నేనే వడ్డించుకోవాలి అని అప్పుడప్పుడు మనకి హితబోధ చేస్తుంటుంది. కానీ మీకు విషయం తెలుసా? స్త్రీ జన్మ అనేది ఎంత అద్భుతమైన జన్మ అంటే, యేసయ్య దేవుని ప్రేమను గురించి చెప్పేటప్పుడు ఎవరి ప్రేమతో పోల్చాడు? తల్లి ప్రేమ. అంత విలువైనటువంటిది అనమాట. అంతేకాదు, ఆదాముకు సాటి అయిన సహాయము ఎవరు? అవ్వ. పురుషునికి సాటి అయిన సహాయము తన భార్య. ఈ పని ఎవరి పనితో సమానమో తెలుసా? నేను వెళ్ళి మీ కొరకు ఒక ఆదరణకర్తను పంపిస్తాను, అతడు వచ్చి మీకు సహాయపడతాడు. దేనికి? నా మాటలు మీరు అనుసరించడానికి, నా మాటలకు లోబడడానికి ఆయన మీకు సహాయకారిగా ఉంటాడు, సహాయకర్తగా ఉంటాడు, ఆదరణకర్తగా ఉంటాడు. పరిశుద్ధాత్ముడు చేసే పని స్త్రీ చేసే పనికి సమానంగా చూపించాడు. అంటే ఎంత విలువైనటువంటిదో తెలుసా? సరే, మనకు అదంతా అర్థం కాదు, కానీ మీరు కూడా కుమారులు అవ్వచ్చు, మీరు కూడా పురుషులు అవ్వచ్చు. అబ్బా, అట్లాంటి అవకాశం ఏదైనా ఉంటే చెప్పన్నా. స్త్రీలైన మీరందరూ కూడా పురుషులు అవ్వచ్చు. ఎప్పుడో తెలుసా? రోమీయులకు రాసినటువంటి పత్రిక, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 14వ వచనం.
దేవుని ఆత్మచేత
దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై
ఎవరవుతారు? కుమార్తెలు అవుతారన్నాడా? కుమారులు అవుతారన్నాడా? మంచి అవకాశం కదా మరి, మంచి అవకాశం మరి. స్త్రీలందరూ కూడా పురుషులు అవ్వాలి అంటే, కుమారులు అనిపించుకోవాలంటే ఒక గొప్ప అవకాశాన్ని దేవుడు మీకు ఇస్తా ఉన్నాడు. ఏంటో తెలుసా?
దేవుని ఆత్మచేత నడిపింపబడాలి. మా భర్త చేతే మేము సరిగ్గా నడిపింపబడలేకపోతున్నాం, ఇంక మళ్ళా దేవుని చేతనా? గమనించండి ప్రియ సహోదరులారా, మనము దేవుని కుమారులమై ఉండాలి అంటే, దేవుని కుమారులమై ఉండాలి అంటే దేవుని ఆత్మ చేత నడిపింపబడాలి. దేవుని ఆత్మ చేత నడిపింపబడడం అనేది ఎంత ప్రాముఖ్యమో ఈ మాటను బట్టి మనం గ్రహించాలి. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. దేవుని కుమారులై ఉంటారు దేవుని ఆత్మచేత నడిపింపబడేవారు. మరి దేవుని ఆత్మచేత నడిపింపబడుచున్నామన్న దానికి సాదృశ్యం ఏంటి? ప్రూఫ్ ఏంటి? రుజువేంటి? నేను దేవుని ఆత్మచేత నడిపింపబడుచున్నాను, లేక ఆ సహోదరుడు దేవుని ఆత్మచేత నడిపింపబడుచున్నాడు, ఈ సహోదరి దేవుని ఆత్మచేత నడిపింపబడుచున్నది అన్న దానికి రుజువేంటి? దేవుని ఆత్మచేత నడిపింపబడిన వాడే దేవుని కుమారుడు కదా. మరి నేను దేవుని కుమారుడని అయ్యాను అన్నదానికి సాదృశ్యం ఏంటి, రుజువేంటి? అపోస్తలుల కార్యములు, అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము, 7వ అధ్యాయము 55వ వచనం.
అయితే
అయితే
అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశము వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి.
ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడి ఆకాశము తెరవబడగా
దేవుని వాక్యం తప్పు లేకుండా చదవడం నేర్చుకోండి అని చెప్తా నేను. కానీ తప్పుగానే చదువుతారు. జాగ్రత్తగా చదువమ్మా. వచనం మొట్టమొదటి భాగం ఏమనుంది?
అయితే
అయితే అనుందా, అయతే అనుందా? ప్రింట్ తప్పుపడింది. కానీ మీరు కూడా తప్పుగా చదివారు, మార్కులు తగ్గుతాయి. మాకు చిన్నప్పుడు రీడింగ్ కాంపిటీషన్ అని ఉండేది. నేను 3వ తరగతి 4వ తరగతి చదివేటప్పుడు మాకు రీడింగ్ కాంపిటీషన్ అనేది కూడా ఉండేది. ఒక ప్యాసేజ్ ఇస్తాడు, దాన్ని తప్పు లేకుండా చదవాలి. అంటే ఉన్నది ఉన్నట్టుగా చదవాలి.
మనం ఫ్లోలో ఎట్లా వెళ్తాం? ఇక్కడ ఇప్పుడు ఆయతే అని తప్పుపడింది, అది ప్రింట్ తప్పుపడింది. కానీ మనం చదివేటప్పుడు ఉన్నది ఉన్నట్టుగా చదవడం అంటే ఏం చదవాలి? ఆయతే అనే చదవాలి. కానీ మనం ఫ్లోలో అయితే అని చదువుతాం. మార్కు కట్ చేసేవాడు మా సార్. పోయినాయి నాకు మార్కులు తగ్గాయి అట్లా. ఇంతకీ అయతే కరెక్టా, అయితే కరెక్టా? అయితే కరెక్ట్. తెలుగు బైబిల్లో బహు రేర్గా, చాలా అరుదుగా ఉండే పొరపాట్లలో, ప్రింటింగ్ మిస్టేక్స్లో ఇది కూడా ఒకటి. నువ్వు కరెక్ట్గా చదివావమ్మా, కంగారు పడకు. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశము వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి. చూడండి, దేవుని ఆత్మతో నింపబడినప్పుడు ఏం కనపడుతుంది? ఏం కనపడుతుంది దేవుని ఆత్మతో నింపబడినప్పుడు? చెప్పాలి. ఇక్కడ పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఎవరైనా, ఎవరి గురించి రాయబడిందో తెలుసా ఈ వచనం? చెప్పండి, బైబిల్ చదివే పండితులు చెప్పమ్మా. ఎవరి గురించి? స్టెఫను గురించి రాయబడింది. స్టెఫను చంపబడడానికి సౌలు చేత తీసుకొని రాబడినప్పుడు యూదులు యెరూషలేములో ఆయన్ని పట్టుకొని స్టెఫన్ను చంపబోతూ ఉండినప్పుడు, just before the moments of being persecuted, హతసాక్షి కాబోతూ ఉండినప్పుడు స్టెఫన్కు కనపడుతుంది ఏంటో తెలుసా? వాస్తవానికి అక్కడ ఉన్న కండిషన్ ఏంటి? చుట్టూ చూస్తే నిందించేవారు, దూషించేవారు, ద్వేషించేవారు, చంపమని కేకలు వేసేవారు, రాయి వేయడానికి సిద్ధంగా ఉన్నవారు. అవునా? అంతేనా? అంతేనా? ఇంకెవరన్నా కనపడతారా? కానీ స్టెఫనుకి ఎవరు కనపడుతున్నారో తెలుసా? దేవుని మహిమ కనబడుతుంది. మహిమాస్వరూపి అయి ఉన్న యేసుక్రీస్తు కనపడుతున్నాడు. ఆత్మతో నింపబడిన జీవితానికి సాదృశ్యం ఏంటి అంటే, చుట్టూ ఉండిన పరిస్థితులు కాకుండా దేవుని మహిమ నిత్యము కనబడే జీవితం. అదే ఆత్మతో నింపబడిన జీవితానికి రుజువు. చూడండి, దేవుని ఆత్మచేత నింపబడిన జీవితానికి సాదృశ్యంగా స్టెఫను పొందుకున్నటువంటి అనుభవాన్నే ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది మనం? చూడండి, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. ఆ మాట స్టెఫను విషయంలో అక్షరాల నెరవేరింది. చచ్చిన గోధుమ గింజ ఈ స్టెఫను. అదేంటి? ఎందుకు స్టెఫనును చచ్చిన గోధుమ గింజ అన్నాము? వాస్తవానికి సౌలు చేత అప్పటికే చంపబడుతున్నటువంటి క్రైస్తవులు ఉన్నారు కదా, ఉన్నారా లేరా? సౌలు చేసిన పని ఏంది? సౌలు అంటే పాత నిబంధన కాలపు సౌలు కాదు, పౌలుగా మార్చబడక ముందు ఉన్నటువంటి సౌలు ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడు సౌలు? చెప్పండి, ఏం చేశాడు? క్రైస్తవులను చెరపట్టి హింసించి చంపాడు. క్రైస్తవులను చంపాడు, ద్వేషించాడు క్రైస్తవులను. అందుకే యేసయ్య అన్నాడు, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావా? చిత్రహింస పెట్టాడు. వాళ్ళందరిని ఎందుకు గోధుమ గింజలు అనట్లేదు? జాగ్రత్తగా వింటున్నారు, అర్థమవుతుందా? వాళ్ళందరినీ గోధుమ గింజ అనకుండా స్టెఫను ఒక్కడిని ఎందుకు గోధుమ గింజ అంటున్నాం? చూడండి, అంతమంది క్రైస్తవులు హతసాక్షులైన వారి ప్రభావము సౌలు మీద పడలేదు. ఎవరి ప్రభావం? ఎవరి ప్రభావం? హతసాక్షులైనటువంటి క్రైస్తవుల ప్రభావము సౌలు మీద పడలేదు. ఎవరి ప్రభావం సౌలు మీద పడ్డది? స్టెఫను ప్రభావం సౌలు మీద పడింది. అందుకే రక్షింపబడిన తరువాత చాలా దినాలైన తరువాత కొలస్సీ సంఘానికి రాస్తూ అంటాడు, మీరు గనక క్రీస్తుతో లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకండి. అక్కడ ఎవరున్నారు? క్రీస్తున్నాడు. ఇదే మాట ఎక్కడ నేర్చుకున్నాడు తెలుసా పౌలు? స్టెఫను దగ్గర నేర్చుకున్నాడు.
స్టెఫను చుట్టూ రాళ్లతో చంపుతూ రాళ్ళు విసరడానికి సిద్ధంగా ఉండినటువంటి జనం, నిందిస్తున్నటువంటి వారు, ద్వేషిస్తున్నటువంటి వారు, హింసిస్తున్నటువంటి వారు, నవ్వుతున్నటువంటి వారు, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వారు, వారందరి మధ్యలో స్టెఫను వారిని చూడడం లేదు. స్టెఫను ఏం చూస్తున్నాడంటే దేవుని మహిమను చూస్తా ఉన్నాడు. ఆకాశము వైపు కన్నులెత్తి చూచి అనే మాటను చూస్తాం మనం. స్టెఫను ఆకాశము వైపు కన్నులెత్తి చూచి, అక్కడ పడింది సౌలు మీద ప్రభావం. తర్వాత కొలొస్సీ సంఘాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అంటాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకండి, క్రిందున్న వాటిని కాదు, మీ చుట్టూ ఉన్న వాటిని కాదు, మీ చుట్టూ ఉండినటువంటి పరిస్థితులను కాదు, మిమ్మల్ని ద్వేషిస్తున్న వారిని, మిమ్మల్ని నిందిస్తున్నటువంటి వారిని, మిమ్మల్ని దూషిస్తున్నటువంటి వారిని కాదు. మహిమతో నిండిన దేవుని చూడండి. తండ్రి కుడి పార్శ్వమందు కూర్చున్న క్రీస్తును చూడండి. పౌలు ఆ మాట చెప్పడానికి మూలం ఎవరో తెలుసా? స్టెఫను. కారణం, స్టెఫను ఆత్మతో నింపబడిన వాడు. ఆత్మతో నింపబడినటువంటి వానిగా, దేవుని కుమారుడుగా నువ్వు అటువంటి ప్రభావవంతమైన జీవితం నువ్వు జీవించాలి అంటే నీ దృష్టిలో నిత్యం ఏముండాలి? దేవుని మహిమను వెదకే కంటి చూపు ఉండాలి. క్రీస్తు స్వరూపాన్ని వెదకే దృష్టి ఉండాలి నీలో. ఉంటుందా? క్రీస్తును మహిమపరచాలి నేను, క్రీస్తును సంతోష పెట్టాలి నేను, దేవుని మహిమను వెదకాలి. అంతేకాదు, కొరింథీయులకు రాస్తూ అంటాడు, దేవుని వైపు చూస్తూ మనము ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికలోనికే మార్చబడుతున్నాం. మహిమ నుండి అధిక మహిమను మనం పొందుకుంటూ దేవుని మహిమను చూస్తా ఉన్నాం. ఇంకా నాలో తక్కువ ఉన్నది దేవుని మహిమ, ఇంకా నాలో పూర్తిగా రాలేదు, నాకు ఇంకా కావాలి నీ మహిమ అని ఆయన వైపు చూస్తూ ఆ మహిమనే కాంక్షిస్తూ ఆయన పోలికలోనికే మార్చబడుతున్నాం అంటాడు. క్రైస్తవుడు అలా ఉండాలి. దేవుని ఆత్మ చేత నింపబడి నడిపింపబడేటటువంటి వాడు అలా ఉంటాడు. చూడండి, అదే సౌలును పౌలుగా మార్చబడడానికి అభిషేకించినటువంటి అననీయ కూడా ఆ మాట అనలేకపోయాడు, స్టెఫను పలికిన మాట.
అననీయ అన్నాడు, దేవుడు చెప్పాడు అననీయతోటి, ఏమన్నాడు? నువ్వు వెళ్ళి సౌలు మీద హస్తాలు నీ హస్తముంచి ప్రార్థన చేయి, అతన్ని నేను ఏర్పరచుకొని ఉన్నానంటే ఏమన్నాడు అననీయ? ఏమన్నాడు? వామ్మో, ఈ మనుష్యుడు క్రైస్తవులను చంపడానికి వచ్చినటువంటి వాడు కదా, ఇప్పుడు కూడా పర్మిషన్ లెటర్ తీసుకునే వస్తున్నాడు కదా మమ్మల్ని చంపడానికి, నువ్వు వాడి మీద చేతుల నుంచి ప్రార్థన చేయమంటున్నావేంటి? ఎదురుగా ఉండి చంపండి వాణ్ణి అంటున్నప్పుడేమో స్టెఫనేమో అది చూడడం లేదు. స్టెఫన్ ఏం చూస్తున్నాడు? దేవుని మహిమ. పైన ఉన్న వాటిని వెదకేటటువంటి వాని జీవితం అలా ఉంటుంది. ఇప్పుడు స్టెఫను జీవితం పౌలు మీద ఎక్కువ ప్రభావం చూపించిందా, లేక రక్షింపబడడానికి, కన్నులు తెరవబడడానికి ప్రార్థించిన అననీయ జీవితం ఇంపాక్ట్ చూపించిందా, ప్రభావం చూపించిందా? చెప్పండి. ఎవరి జీవితం ప్రభావం చూపించింది? స్టెఫను. ప్రభావవంతమైనటువంటి క్రైస్తవుడవుగా నీవు ఉండాలి అంటే, దేవుని కుమారుడవుగా నువ్వు ఉండాలి అంటే, దేవుని ఆత్మ చేత నడిపింపబడే అనుభవంలో ఉండాలి. దేవుని ఆత్మతో నింపబడినటువంటి జీవితంలో ఉండాలి. ఏంటి దేవుని ఆత్మతో నింపబడినటువంటి జీవితానికి సాదృశ్యం? దేవుని వెదకే స్వభావం, నిత్యం నిత్యం ఆయన మహిమను చూచే స్వభావం. ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేద్దాం స్టెఫన్ని. స్టెఫన్ని యెరూషలేములో ఆ యూదుల మధ్య నిలవబెట్టారు. రాళ్ళు విసరడానికి సిద్ధంగా ఉన్నారు. స్టెఫన్ పక్కన మనం పోయి నిలబడదాం. స్టెఫన్ పక్కన మనం పోయి నిలబడదాం. కార్టూన్స్ ఉంటాయి కదా, టైం మెషిన్, వెనక్కి వెళ్దాం. సూపర్ బుక్ తెలుగు అని ఉంటుంది, పిల్లలకి కార్టూన్స్, మన బైబిల్ స్టోరీస్ చూపించేది. వాళ్ళని ఆ టైంలోకి తీసుకెళ్ళిద్ది ఆ బుక్ వచ్చి. పిల్లలకు అర్థం అవడం కోసం అలా తీశారు. అలాగే మిమ్మల్ని కూడా అలాగ అక్కడ తీసుకెళ్తున్నాను. ఇప్పుడు మీ పక్కన ఇప్పుడు ఎవరున్నారు? స్టెఫన్ నిలబడి ఉన్నాడు. స్టెఫన్ చుట్టూ ఇప్పుడు ఎవరు నిలబడి ఉన్నారు? స్టెఫన్ చుట్టూ ఎవరు నిలబడి ఉన్నారు? మీరు చూస్తున్న కోణము, స్టెఫన్ చూస్తున్న కోణం, ఈ రెండు కంపేర్ చేసి చెప్దాం. ఇప్పుడు స్టెఫన్ చుట్టూ చూస్తే స్టెఫన్ చేత ప్రార్థన చేయించుకొని స్వస్థత పొందిన వాళ్ళు కూడా రాయి పట్టుకున్న వాళ్ళలో ఉన్నారు. చుట్టూ చూస్తుంటుంటే స్టెఫను దూషిస్తున్న వారు కనపడుతున్నారు మనకు. స్టెఫను నిందిస్తున్నటువంటి వారు కనపడుతున్నారు. స్టెఫను చంపడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు కనపడుతున్నారు. హృదయంలో దోషము, పాపము ఉంచుకొని రాళ్ళు వేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు కనపడుతున్నారు. స్టెఫను, నీకు కూడా వాళ్ళే కనపడుతున్నారా అని అడిగామనుకోండి, ఏం చెప్తాడు స్టెఫను? స్టెఫను సమాధానం ఏంటి? నాకు కనబడుతున్నది తండ్రి కుడి పార్శ్వమందు కూర్చున్న క్రీస్తు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా నీ జీవితంలో విభిన్న పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు నిందలు, అవమానాలు, తిరస్కారము, ద్వేషము, వీటన్నింటి గుండా నువ్వు వెళ్తున్నప్పుడు నీ దృష్టి వాటి మీద ఉంటుందా, లేక మహిమతో నింపబడిన క్రీస్తు మీద ఉంటుందా? చూడండి, స్టెఫను దృష్టి దేవుని మహిమ మీద ఉన్నది. దేవుని మహిమ మీద ఉన్నది. మనము కూడా ఆ విధంగా దేవుని మహిమను వెదకే వారిమైతే, నిత్యము ఆయన వైపు చూస్తూ, ఆయన స్వరూపాన్ని, ఆయన పోలికను చూస్తూ, ఆయన వెలుగును మనం పొందుకుంటూ, ఆయన వెలుగును మనం పొందుకుంటూ, దేవుని వాక్యం అనే అద్దములో మనల్ని మనం చూసుకుంటూ, దేవుని వాక్యం విని మర్చిపోయేటటువంటి వాడు ఎలాంటి వాడు అని చెప్తాడంటే, యాకోబు పత్రికలో ఏమంటాడంటే, అద్దము ముందు తన ముఖమును చూచుకొని పక్కకెళ్ళిన తర్వాత తన ముఖం ఎలాంటిదో మర్చిపోయేటటువంటి వాడట. నీ ముఖం ఎలాగుందో ఇప్పుడు నీకు తెలుసుద్దా? ఎక్కడికి వెళ్తే తెలుసుద్ది? అద్దం ముందుకెళ్ళి, అద్దం ముందుకెళ్ళి, అర్రే రే ఇక్కడేదో మసి అయిందే, పొద్దున పౌడర్ రాసుకున్నాను దిట్టంగా, మసి అయిందని చెప్పి తుడుచుకొని పక్కకు వచ్చావు. కాసేపటి తర్వాత మళ్ళా నీ ముఖం అలాగే నీట్గా ఉన్నదన్న గ్యారంటీ ఇవ్వగలవా? చెప్పగలవా ఎలాగుందో నీ ఫేసు? ఎప్పుడు చెప్తావు మళ్ళా? మళ్ళా అద్దంలో చూసుకున్నప్పుడే. క్రైస్తవుడు నిరంతరం దేవుని వాక్యం అనే అద్దంలో చూసుకోవాలట. అప్పుడే క్రైస్తవుడు ఎట్టివాడో తనకు తెలియపరచబడుతుందట. లేకపోతే అద్దంలో చూసుకుని పక్కకు పోయిన తర్వాత వాడి ముఖం ఎలాంటిదో తెలియనటువంటి వాడు ఎవరు? దేవుని వాక్యం విని గైకొననటువంటి వాడు, మర్చిపోయేటటువంటి వాడు. ఈ దినాన దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు, నీవు నా కుమారుడు అవ్వాలి అంటే నా ఆత్మ చేత నడిపింపబడిన వానిగా నువ్వు ఉండాలి అంటే నువ్వేం చూడాలి? ఇక మీదట దేవుని మహిమను చూడాలి, ఆ స్వరూపమయ్యున్న క్రీస్తును చూడాలి. ఎప్పుడు? అద్దం ముందు నిలవబడినప్పుడు మాత్రమేనా? నిరంతరము, నిరంతరము దేవుడిస్తున్నటువంటి ఈ ఆజ్ఞను పాటించే వారమైతే నీ ముఖము దేవుని ఎదుట నిర్దోషమైనదిగా, నిందారహితమైనదిగా కనబడుతుంది. లేక వినేసి మరలా వదిలేసేసి, మనం పోయి మళ్ళా దేవుని మహిమను చూడడం ఆపేసేసి, దేవుని స్వభావాన్ని వెదకడం ఆపేసేసి, మరలా మన చుట్టూ ఉన్నటువంటి ప్రభావాలను, మన చుట్టూ ఉన్నటువంటి స్థితులను, మనం నిందించినటువంటి వారిని, మనం తిట్టినటువంటి వారిని, మనం దూషించినటువంటి వారిని, మనం లెక్క చేయనటువంటి వారిని చూడడం మొదలు పెట్టామనుకోండి, దేవుని ఎదుట సిగ్గుతో తల వంచుకునే వారిలో మొట్టమొదటి వారం మనమే అవుతాం. అట్టి స్థితి నుండి తప్పింపబడాలి అంటే దేవుని ఆత్మ సహాయం మనకు కావాలి. ప్రభువా, నన్ను నీ ఆత్మ చేత నడిపించు, నన్ను నీ ఆత్మ చేత నడిపించు. నేను నీ కుమారుడనవ్వాలి, నేను నీ కుమారుడనవ్వాలి, నీకు వారసుడనవ్వాలి. నిత్యము నీ మహిమను వెదకేవానిగా నేను ఉండాలి. నిన్ను చూస్తున్నవానిగా నిత్యము నేను గడపాలి. అట్టి జీవితాన్ని ఆశించి దేవుని వైపు తిరిగి ప్రార్థిద్దాం. సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా తండ్రి, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా, దేవుని ఆత్మ చేత నింపబడిన వాని జీవితం పైనున్న క్రీస్తు మహిమను వెదకుతుంది, ఆయన స్వరూపాన్నే చూస్తుంది. ఆయన పోలికలోనికి మార్చబడడానికి నిత్యము కోరుకుంటూ ఆయన వైపు చూస్తూ ముందుకు సాగుతుంది. అయ్యా, మేమందరము ఆత్మ ద్వారా నింపబడి నడిపింపబడుచున్నటువంటి నీ కుమారులం అవ్వాలని కోరుకుంటా ఉన్నాం. కానీ మా దృష్టి వేరే విధంగా ఉన్నది, మేము చూచే కోణం వేరే విధంగా ఉన్నది, మేము భూ సంబంధమైన వాటినే వెదకుచూ ఉన్నామయ్యా.
భూ సంబంధమైన వాటినే వెదకుచూ ఉన్నాం. పునరుత్థాన శక్తి మాలో లేదు. నీ కృప చేత, నీ బలము చేత నింపబడిన వారిగా మమ్మల్ని మీరు చేయండి. నీ వాక్యం విని మర్చిపోయే వారిగా మమ్మల్ని ఎన్నడూ ఉండనివ్వద్దయ్యా. నీ మహిమను నిత్యము వెదకే వారిగా చెయ్యి. క్రీస్తు స్వరూపాన్ని నిత్యము చూచే అనుభవంలో మమ్మల్ని ఉంచయ్యా. స్టెఫనుని అంతమంది చుట్టుముట్టినప్పుడు అనేక మంది స్టెఫను చుట్టూ చేరి, ఒకప్పుడు స్టెఫను చేత ప్రార్థన చేయించుకొని స్వస్థత పొందుకున్నవారు, స్టెఫను చేత ప్రార్థన చేయించుకొని మేలులు అనుభవించినటువంటి వారు ఆ దినాన రాళ్ళు వేయడానికి ఆ సమూహంలో నిలవబడినప్పుడు, ఇదిగో నేను ప్రార్థన చేసినప్పుడు నువ్వు మేలు పొందుకున్నావు కదా అని నీ వారి వైపు చూడలేదయ్యా స్టెఫను. నా దేవుడు మహిమా స్వరూపి, ఆయన మహిమను నేను చూస్తా ఉన్నాను. అయ్యా, ఆత్మతో నిండిన వారి యొక్క అనుభవం అది. అట్టి అనుభవాన్ని మాకందరికీ అనుగ్రహించండి. భిన్న పరిస్థితుల గుండా, స్థితిగతుల గుండా, అవమానాల గుండా, కష్ట నష్టాల గుండా, క్లిష్ట పరిస్థితుల గుండా మేము వెళ్తూ ఉండినప్పుడు నా దేవుడు మహిమా స్వరూపి అని సాక్ష్యం ఇచ్చే జీవితం. నేను దేవునిని చూస్తా ఉన్నాను, ఆయన ఇంకా సింహాసనాసీనుడే అని సాక్ష్యం ఇచ్చే జీవితం. నేను ఇన్ని కష్టాల్లో పడతా ఉన్నాను, ఇన్ని నష్టాల్లో పడతా ఉన్నాను, దేవుడు నాకు అన్యాయం చేస్తున్నాడని దేవుని దూషించని జీవితం మాకందరికీ ఇవ్వయ్యా. ఎందుకంటే మేమందరము నీ కుమారులం అవ్వాలని కోరుకుంటా ఉన్నాం. నీ బిడ్డలముగా నిన్ను ఘనపరచాలని కోరుకుంటున్నాం. నీ ఆత్మ చేత మమ్మల్ని మీరు నడిపించండి. మా ప్రార్థన ఆలకించమని, నీ కృపా కనికరమును మా పైన కృమ్మరించమని యేసు నామమందు ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి సహవాసము మనకందరికీ దొరికి ఎల్లవేళలందు కష్టమందైన నష్టమందైనా చేయి విడువక నడిపించినట్లు, ఆయన మహిమను పోలికను చూచున్నట్లు మనకు కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలు.